యూరియా విషయంలో కాంగ్రెస్ పార్టీని ప్రతిపక్షాలు బద్నాం చేసే పనిలో పడ్డాయని కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు హనుమన్నగారి నరేందర్ రెడ్డి అన్నారు. వెల్దుర్తి మండల కేంద్రంలో గురువారం కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. గతంలో కంటే వెల్దుర్తి మండలానికి ఇరవై మూడు వేల బస్తాల యూరియా అదనంగా సరఫరా అయ్యిందన్నారు. కొందరు రైతులు ముందస్తుగా మందు బస్తాలను నిల్వ చేసుకుంటున్నారని, అవసరం మేరకే యూరియా తీసుకోవాలని రైతులకు సూచించారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో సైతం యూరియా కొరత ఉన్న విషయం అందరికీ తెలుసునని, అది పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీపై ఆరోపణలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులకు సరిపడా యూరియా సరఫరా చేస్తామని ఎవరు ఆందోళన చెందవద్దన్నారు. యాసంగి సీజన్ కి కూడా ఎలాంటి కొరత రాదని, కొందరు కావాలని కొరత సృష్టిస్తున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు హనుమన్నగారి నరేందర్ రెడ్డి, తాజా మాజీ వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్, రాష్ట్ర ఫిషర్స్ మ్యాన్ కార్యదర్శి తల్లారి మల్లేష్, సొసైటీ డైరెక్టర్ కృష్ణాగౌడ్, జితయ్య గారి కృష్ణ, శ్రీనివాస్, జంగిల్ రాములు నాయకులు పాల్గొన్నారు.
వెల్దుర్తి మండలంలోని అగ్రికల్చర్ ఆఫీస్ సంప్రదించడం జరిగింది. ఆడ లెక్కల ప్రకారం చూస్తే గత సంవత్సరము ఇదే సీజన్లో పద్దెనిమిది వేల బస్తాలు మాత్రమే సరిపోయినాయి. అదే ఈ సంవత్సరం వచ్చేసరికి ఇరవై మూడు వేల బస్తాలు వచ్చినా ఇంకా సరిపోతలేదు. రైతులు ఆతృత ఎక్కువై కృత్రిమ కొరత ఏర్పడుతుంది. ఎందుకంటే ఇంకా మళ్ళీ వస్తుందో రాదో అనే భయంతో రైతులు ఇళ్లలో సేవ్ చేసుకున్న పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే ఎప్పుడైనా సరే గవర్నమెంట్ బద్నాం చేసే కార్యక్రమం చేస్తున్నారు వేరే పార్టీ వాళ్ళు ఇతరులు. ఎందుకంటే ఏదైనా సరే యూరియా రావాలంటే సెంట్రల్ గవర్నమెంట్ పెద్దన్న పాత్ర పోషిస్తుంది, అక్కడి నుంచి రావాల్సి ఉంటుంది. మీ అందరికి తెలియాలి. ఎందుకంటే మన రఘునందన్ రావు కూడా చెప్పారు, ఇది కొరత సెంట్రల్ నుంచి ఏర్పడి ఏర్పడిందని తెలుసు. అలాగే బీజేపీ పాలిత ప్రాంతాలలో కూడా ఇదే పరిస్థితి ఉంది. మనం ఆంధ్రప్రదేశ్ పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్ కూడా టీడీపీ ప్రభుత్వం ఉంది, అక్కడ కూడా ధర్నాలు ఇవన్నీ చేస్తుంటే ఉట్టినే గవర్నమెంట్ బద్నాం చేసే పరిస్థితి చేస్తున్నారు. కాబట్టి అందరిని తిప్పి కొడుతున్నాము. రాబోయే రోజుల్లో కూడా అవసరం ఉంటేనే యూరియా తీసుకోండి, లేని ఉట్టినే తీసుకొని మీ రైతులు జాగ్రత్త పడొద్దని చెప్పి తెలియజేస్తూ వచ్చేది కూడా యూరియా సక్రమంగానే వస్తుంది. మీరు అందరూ ఆలోచన చేసి యూరియా మోతాదు మోతాదు కంటే కూడా ఎక్కువ వాడొద్దని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే వ్యవసాయ అధికారి ఏవో దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. తను కూడా ప్రతినిత్యము అన్ని సొసైటీలో సెంటర్లలో అడిగి తెలుసుకొని హార్డ్ వర్క్ చేస్తుంటూ వాళ్ళకు నేను హృదయపూర్వక అభినందిస్తున్నాను. ఎలాంటి వాళ్ళ తన అవకాశాలు లేదు, సరైన రీతిలోనూ సరైన పద్ధతిలోనూ వాళ్ళు సప్లై సప్లై ఇవ్వడం జరుగుతుంది. దయచేసి వాళ్లకు రైతులు కూడా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.